హాయ్ అండి, welcome to Storybookaudio. ఇక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏమండి అని భర్త చేతిని పట్టుకుని, చూడండి మన విక్కీ ఎంత అందంగా ఉన్నాడో కంటితడితో అంది సునంద. భార్య మాటలు వింటూనే విక్కీని మనసులోనే మురిసిపోయాడు జగదీష్. ఆ దంపతుల ఆనందం అంతా ఇంతా కాదు. అన్నయ్య వదిన ఉంటే ఎంత సంతోషపడేవాళ్ళు బాధగా అన్నాడు జగదీష్. ఆ మాటకి మహా కంట్లో నీళ్లు తిరిగాయి. మీరు చెప్తుంది నిజమే నాన్న. నిజంగానే అమ్మా నాన్న ఉంటే ఈ రోజున అన్నయ్యని చూసి తెగ మురిసిపోయేవారు. కానీ ఏం చేస్తాం, దేవుడు మనకి ఆ అవకాశం లేకుండా చేశాడు అని కంట్లో అలుముకున్న చిరుతడిని తుడుచుకుంది. విక్కీ సైలెంట్ అయిపోయాడు. విక్రమ్ అని పిలిచింది సునంద. ఏంటమ్మా అని నవ్వుతూ ముందుకు వచ్చి, నా తల్లిదండ్రులు ఇకపై మీరే, దయచేసి ఎవ్వరూ బాధపడకండి, నాకు ఏదోలా ఉంది అని అందరి వైపు చూసి, విక్కీ ఎమోషన్ అయితే బాగోదు కదా బాధగా అన్నాడు. ఆ మాటకి ముగ్గురు విక్కీని ఆయన హత్తుకున్నారు. అందరినీ గుండెలకి హత్తుకుని బాధపడ్డాడు విక్రమ్. నాన్న, నువ్వు మధు ఎప్పుడు సంతోషంగా ఉండాలి. మధు మనసుని ఎప్పుడూ కష్టపెట్టకూడదు, సరేనా అంది సునంద. నీ మాటని నేనెప్పుడన్నా కాదన్నానా అమ్మా, నువ్వు చెప్పినట్టే చేస్తాను అన్నాడు విక్రమ్. ముందు దేవుని గదికి వెళ్ళి దండం పెట్టుకుని రా, మనం తొందరగా వెళ్ళాలి అంది సునంద. సరే అమ్మా అని దేవుని గదికి వెళ్ళి దండం పెట్టుకుని వచ్చి కారెక్కారు. ముహూర్తం టైం అవుతుందని పంతులు గారు అనటంతో శరత్, విజయ ఇద్దరు గుమ్మం వైపే చూస్తున్నారు విక్కీ రాక కోసం. వాళ్ళ ఎదురుచూపులు ఫలించి కార్ దిగి లోపలికి వచ్చారు జగదీష్ ఫ్యామిలీ. వాళ్ళ వెనకే పెద్ద పెద్ద అడుగులతో లోపలికి వచ్చాడు విక్కీ. ఎంత టెన్షన్ పెట్టావు విక్కీ, ఇప్పుడా రావటం అంటూ నవ్వుతూ ముందుకు వచ్చారు వీర్ కృష్ణ. టైంకే వచ్చాను కదా అని నవ్వుతూ అందరినీ పలకరించాడు. పంతులు గారు పిలవటంతో విక్కీ స్టేజ్ ఎక్కాడు. సాహితి, విజయ ఇద్దరూ మధుని తీసుకుని స్టేజ్ పైకి తీసుకుని వచ్చారు. కనకాంబరం రంగు పట్టుచీర, దానిపై పచ్చ రంగు అంచు. మధు ఒంటికి ఆ రంగు బాగా సెట్ కావటంతో ఆ చీరలో ఎంతో అందంగా ఉంది మధు. మధుకి చూసిన విక్కీకి నోట మాట రాలేదు. తను ఎక్కడ ఉన్నది మర్చిపోయి ఆమెకి గాల్లోనే చేతులు ముడతలు విరిచాడు. అతను చేసిన పనికి అందరూ ఒక్కటే నవ్వు. మధుని విక్కీ పక్కన కూర్చోబెట్టారు. వాళ్ళ ఇద్దరి చేతులు మీదుగా పూజ చేయించారు. విక్కీ పూజ చేస్తూనే మధ్య మధ్యలో మధుని చూశాడు. ఆమె ముఖంలో నిశ్చితార్థ వేడుకల్లో సంతోషాలు అస్సలు లేవు. చాలా సీరియస్గా ఉంది ఆమె ముఖం. ఓయ్ తింగరి మాలోకం, ఆ ముఖంలో నవ్వు లేదు ఏంటి? ఆమెకి మాత్రమే వినిపించేలా అడిగాడు. మాట్లాడలేదు మధు. శ్రద్ధగా పంతులు గారు చెప్పినట్టు పూజ చేస్తుంది. విక్కీ ఇంకా ఆమెని కదిలించలేదు. ఇష్టం లేకుండా ఆమె జీవితంలోకి అడుగు పెడుతున్నందుకు మధు బాధగా ఉంది అనుకుని సైలెంట్గా పూజలో శ్రద్ధ చూపాడు. పూజ పూర్తి అవ్వగానే ఇద్దరి చేతులకి ఉంగరాలు ఇచ్చాడు. బాబు, అమ్మాయి చేతికి ఉంగరం పెట్టు అని పంతులు గారు అనగానే విశ్వం రింగ్ తీసుకుని నవ్వుతూ మధు చేతికి పెట్టాడు. మధు కనీసం అతని వైపు కూడా చూడలేదు. సైలెంట్గా విక్కీ చేతికి రింగ్ పెట్టింది. పూలదండలు మార్చుకుని ఇద్దరూ అక్కడే ఉన్న కుర్చీలో కూర్చున్నారు. అందరి ఆనందానికి అవధులు లేవు. సందడంతా మహాదే. వచ్చిన అతిథులందరూ జంటని విష్ చేశారు. శరత్ జగదీష్ల ఆనందం అంతా ఇంతా కాదు. ఇటు ఫ్యామిలీ పరంగా, బిజినెస్ పరంగా వాళ్ళ అనుబంధం మరింత ఎక్కువయింది. మధు అని మనవరాలి పక్కకి వచ్చి ముఖంపై పట్టిన చిరుచెమట కర్చీఫ్తో తుడుస్తూ, ఏంట్రా అలా ఉన్నావు? అక్కడ అందరూ పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నట్లు నువ్వు విక్రమ్ అంటే ఇష్టం లేనట్లు ఉన్నావు. అతని దగ్గర నిలబడి నవ్వుతూ ఉండు మధు. నాన్న ఎక్కడ నానమ్మ? చాలా చిన్నగా అడిగింది మధు. వాడు గదిలోనే ఉన్నాడు. ఇప్పటికే మీ మామయ్య, అత్తయ్య, మీ పెద్దబావ చిన్నబావ అందరూ వెళ్ళి పిలిచారు. కానీ మీ నాన్న ఎవరి మాటకి సమాధానం ఇవ్వలేదు. వాడు రాడే, నా మాట విని నువ్వు హ్యాపీగా ఉండు అని భువన్ గారు అనగానే మధు ఇంకేం మాట్లాడలేదు. మౌనంగా విక్రమ్ పక్కకి వచ్చి నిలబడింది. విక్కీ అసలు మధుని పట్టించుకోలేదు. వచ్చిన గెస్ట్ అందరికీ పలకరించి నార్మల్గా ఫోటోలు దిగాడు. అమ్మ అని పిలిచాడు కృష్ణ. ఏంట్రా అని ముందుకు వచ్చింది విజయ. మధు ఏంటమ్మా సంతోషంగా లేదు, పైగా డల్గా ఉంది, అసలు ఏమైంది అని అడిగాడు. మీ మామయ్య రాలేదు కదరా అందుకు. ఏంటో ఇది ఎప్పుడు చూసినా వాడి కోసం ఆలోచిస్తుంది. ముందు నువ్వు వెళ్ళి నాన్న దగ్గర ఉండు, ఆయన ఒక్కరే భోజనాల దగ్గర ఉన్నారు అని విజయ అక్కడి నుండి వెళ్ళగానే కృష్ణ మరపురాని మధుని చూశాడు. విక్కీ పక్కన నిలబడింది కానీ అతని చేతిని పట్టుకోవటం, కనీసం నవ్వటం, మాట్లాడే ప్రయత్నం అస్సలు చేయటం లేదు. విక్కీ ముఖంలో ఇంతకు ముందు ఉన్న చలాకీతనం, హుషారు, నవ్వు లేదు. వచ్చిన ఫ్రెండ్స్తో మాట్లాడి ఫోటోకి స్టిల్ ఇవ్వడమే. వీళ్ళిద్దరికీ ఏమన్నా పిచ్చా, ఏదో బద్ధశత్రువుల్లా ఉన్నారు అనుకుని స్టేజ్ ఎక్కి మధు దగ్గరికి వచ్చాడు. మధు చాలా సౌమ్యంగా పిలిచాడు కృష్ణ. బావా అంటూ నవ్వుతూ కృష్ణ చేతిని పట్టుకుంది. అది చూసిన విక్కీ మనసు చివుక్కుమంది. ఎప్పటిలానే పైకి గంభీరంగా ఉన్నాడు కానీ తన చేతికి ఉంగరం ఉన్న ఉంగరం వైపు కోపంగా చూశాడు. కొనసాగుతుంది. ఆదరిస్తున్న అందరికీ thank you. Story నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.